Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కార్యాలయం నుండి పంతొమ్మిది వందల యాభై మూడు పోస్టులకు సంబంధించి ఒక జాబ్స్ మేళా అయితే నిర్వహిస్తున్నారు. వీటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన detail information link, apply link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి.
నిరుద్యోగులకు శుభవార్త అండి. మీకు అర్థమెటిక్ కోర్స్ కావాలా, రీజనింగ్ కావాలా, pure maths, English, current affairs, general studies, general science కావాలా? అన్ని సబ్జెక్ట్స్ కలిపి ఆల్ ఇన్ వన్గా స్టేట్ అండ్ సెంట్రల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలా ఒకే కోర్సులో ఒక్క రూపాయికి మాత్రమే అయితే ఇస్తున్నారండి. విఎంఆర్ లాజిక్స్ యాప్లో ఈ ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్ మనకు January twenty first, twenty second, twenty third మాత్రమే ఉంటుంది. సో మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం విఎంఆర్ లాజిక్స్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ని.
ఇక్కడ ఇన్ఫర్మేషన్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Directorate of Employment and Training నుండి ప్రతి మంత్ మనకు ప్రతిరోజు కూడా ఈ జాబ్ మేళాలు అయితే నిర్వహిస్తున్నారు. డిస్టిక్ వారీగా జాబ్ మేళాలు ఉంటాయి. ప్రజెంట్ ట్వంటీ ఫస్ట్ జనవరి నుండి ట్వంటీ థర్డ్ జనవరి వరకు ఉండే జాబ్ మేళాల వివరాలు అయితే మనకు అప్డేట్ చేయడం జరిగింది. రాజోల్లో, ఏలూరులో, అలాగే పెదకూరపాడులో, నెక్స్ట్ వచ్చి మాచర్లలో, కొడుమూరులో, నెక్స్ట్ పెందుర్తిలో విశాఖపట్నం జిల్లాకు సంబంధించి, నెక్స్ట్ ఎర్రగొండపాలెంలో, సామర్లకోట, బాపట్ల, కోయిల్కుంట్ల, నంద్యాల. సో ఇక్కడ ఈ ప్లేసెస్లో మనకు ఇంటర్వ్యూస్ అయితే నిర్వహిస్తున్నారు. మీరు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఫర్ మోర్ డీటెయిల్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే మీకు ఏ కంపెనీలు ఇంటర్వ్యూకి వస్తున్నాయి, వాటికి సంబంధించిన శాలరీలు ఏమున్నాయి, మంచి కంపెనీలు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకొని మనం ఇంటర్వ్యూకి అయితే హాజరవ్వచ్చు. సో స్టార్టెక్ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించి customer care executive one fifty vacancies ఉన్నాయి. సో ఈ జాబ్ నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, స్టార్టెక్ సంబంధించి మాత్రం పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. Inter to any degree apply చేసుకోవచ్చు. Eighteen to thirty, fifteen thousand నుండి నైన్టీన్ థౌసండ్ శాలరీ అయితే ఇస్తారు. సో మిగతా జాబ్స్ అన్ని ఫీల్డ్ జాబ్స్, కానీ ఈ స్టార్టెక్ మాత్రం work from home jobs. Interested candidates Nandyal జిల్లాకు సంబంధించి అనుకుంటాను ఇది. సో నంద్యాల జిల్లాలో కేవీఎస్సి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో రేపు ఇంటర్వ్యూ ఉంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీ అనేటివి. మిగతావి ఫీల్డ్ ఫీల్డ్ జాబ్స్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి చూసుకొని విన్ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. సో ఏ డిస్టిక్లో మనకు ఎక్కడ వ్యాకన్సీస్, దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఫర్ మోర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తానే మనకు వస్తుంది. సో ఇక్కడ మనకు పెదకూరుపాడులో కూడా చూ ఎర్రగొండపాలెంలో కూడా ఫాక్స్కాను, హ్యుండై హ్యుండైకి సంబంధించి కంపెనీస్ అయితే వస్తున్నాయి. సో మీకు నచ్చిన కంపెనీ వచ్చినప్పుడు చూసుకొని ఇంటర్వ్యూకి వెళ్తే సరిపోతుందండి. మంచి జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ మొత్తం చూసి మీకు నచ్చితే మీకు జాబ్ ఆపర్చునిటీ ఏదైతే మంచి జాబ్స్ వచ్చాయి అనుకుంటే మాత్రం ఇంటర్వ్యూకి వెళ్ళి ట్రై చేయండి. ప్రైవేట్ జాబ్స్ చేయాలి అనుకుంటున్నారు చాలామంది, సో వాళ్ళకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.